ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము రాహాబు. రాహాబు గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య సారాంశంలోకి ముందుకు వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడవు, మహాగణుడవు, ప్రభావం కలిగిన దేవుడవు, రాజువు, రక్షకుడవు, రానై ఉన్న వాడవు, ఉన్న వాడును అన్ని వాడువైనటువంటి దేవుడవు, అన్ని నామముల కంటే పైనామం కలిగిన యేసయ్యవు, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవై ఉండి నీ కనుదృష్టితో మమ్మల్ని వీక్షిస్తున్న వాడము. అపారమైన మీ ప్రేమకు, కృపకు, దయకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యేసయ్య, నీ కృపలో నీ ప్రేమలోనైనా నన్ను జ్ఞాపకము చేసుకున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాను. మాట్లాడుదానని నేను కాకుండా ప్రభా నాలో ఉండి మీరు మాట్లాడుచున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాను. నన్ను మీ బూరగా వాడుకొంచున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, విత్తనైనటువంటి వాక్యమును ప్రభా ఫలభరితము చేయించున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాను. వినినటువంటి ప్రతి హృదయాన్ని కూడా ప్రభా మీరు ఆశీర్వదించినందుకే వందనాలు చెల్లిస్తూ, దేవా నన్ను నేను తగ్గించుకొంచు నీ నామంను హెచ్చిస్తూ ప్రతిదినము ఒక ఆత్మ రక్షించబడ్డకు మీ కృప నాకు దయచేస్తున్నందుకై మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ప్రభును ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామంలో ఈ ప్రార్థన నీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. మనం ఈ రోజు రాహాబు గురించి తెలుసుకుందాము. వాక్య భాగము యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయం నుండి ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని ఈ రోజు మనము తెలుసుకుందాము. రక్షించబడినటువంటి రాహాబు కుటుంబము గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. రక్షించబడినటువంటి రాహాబు కుటుంబము ఈ యొక్క సారాంశము యెహోవా దేవుణ్ణి విశ్వసించినటువంటి ఒక అన్యురాలై ఉంటుంది రాహాబు. యెహోవా దేవుణ్ణి విశ్వసించినటువంటి ఒక అన్యురాలు రాహాబు అయి ఉంటుంది. ఆమె తన ప్రాణాలను కాపాడుకోవడమే కాకుండా తన ఇంటి వారి ప్రాణాలను కూడా కాపాడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తన ప్రాణంతో పాటు తన ఇంటి వారి యొక్క ప్రాణాలను కూడా కాపాడబడినటువంటి కాపాడినటువంటి ఒక స్త్రీ అయి ఉంటుంది రాహాబు. రాహాబు ఒక వేశ్య అయి కూడా ఉంటుంది. ఆమె ఇల్లు యెరికో పట్టణపు ప్రాకారము పైన ఉన్నట్టుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. ఆ రాజు ఆ యొక్క రోజుల్లో ఇక వేశ్య వృత్తి రాజుల ద్వారా అదేవిధంగా మత పెద్దల ద్వారా ఆమోదము పొంది ఉండినటువంటి వృత్తి అయి ఉంటుంది. ఆనాటి కాలంలో ఇక వేశ్య వృత్తి అనేది రాజుల ద్వారా అదే విధంగా మత పెద్దల ద్వారా ఆమోదము పొందినటువంటి వృత్తి అయి ఉంటుంది ఈ యొక్క వేశ్య వృత్తి. యెహోషువ ఇజ్రాయేలు ప్రజలను ఎక్కడ యోర్దాను నదికి ఇవతల ఘటన ఉన్నప్పుడు యెహోషువ యెహోషువ అదేవిధంగా ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా యెరికో యోర్దాను నదికి ఇవతల గట్టు మీద ఉన్నప్పుడు యోర్దానికి అవతల వైపు ఉన్నటువంటి యెరికో పట్టణము ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యోర్దానుకు ఇవతల పక్క యెహోషువ అదేవిధంగా ఇజ్రాయేలీలు ఉన్నారు. అవతల పక్క అక్కడ యెరికో పట్టణము ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యెరికో అనేది శపించబడినటువంటి నగరమై ఉంటుంది. యెరికో పట్టణము శపించబడినటువంటి నగరమై ఉంటుంది. అదే విధంగా అక్కడి యొక్క ప్రజలు దుష్టులై ఉంటున్నారు. అక్కడి యొక్క ప్రజలు దుష్టులై ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క భయము లేనటువంటి వారు విచ్చలవిడైన విడైనటువంటి జీవితాలను గడిపేటువంటి ప్రజలు యెరికో యొక్క ప్రజలై ఉంటున్నారు. యెహోవా దేవుడు నూను కుమారుడైనటువంటి యెహోషువతో ఈ విధంగా సెలవిస్తున్నాడు. యెహోవా దేవుడు నూను కుమారుడైనటువంటి యెహోషువతో ఈ విధంగా మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. నేను నా సేవకుడైన మోషేకు తోడై ఉన్నట్లుగా నీకు కూడా తోడై ఉంటాను, నిన్ను విడువను ఎడబాయను, నీవు ధైర్యంగా ముందుకు సాగిపోమని దేవుడైనటువంటి యెహోవా యెహోషువతో మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. నేను నా సేవకుడైనటువంటి మోషేకి ఏ విధంగా తోడై ఉన్నానో ఆ విధంగా నేను నీకు తోడై ఉంటానని, అదే విధంగా నేను నిన్ను విడవను, నిన్ను వెడబాయను అని దేవుడైనటువంటి యెహోవా నువ్వు ధైర్యంగా ముందుకు సాగిపో అని సెలవిచ్చినట్టుగా మనము చూస్తున్నాము. యోర్దానుకు అవతల వైపు ఉన్నటువంటి అన్ని రాజ్యాలు మీకు మీరు జయిస్తారని దేవుడు ఇక్కడ సెలవిచ్చినట్టుగా మనము చూస్తున్నాము. నేను మీకు ఇస్తానని వాగ్దానము చేసిన పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ యొక్క కనాను దేశము నీ వశము చేస్తాను అని, అదేవిధంగా నీవు నిర్భయంగా ముందుకు సాగిపోమ్మని యెహోవా దేవుడు యెహోషువతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దాన దేశానికి నేను మిమ్మల్ని నడిపిస్తానని, మీ ముందున్నటువంటి రాజ్యాలన్నింటినీ కూడా మీకు అప్పగించి నేను మీకు విజయాన్ని ఇస్తానని, మీరు నిర్భయంగా బయ మీరు ముందుకు సాగి వెళ్ళండి అని యెహోవా దేవుడు ఇక్కడ యెహోషువతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే యెహోషువతో యెహోవా దేవుడు మాట్లాడాడో అప్పుడు ఇక్కడ ఇద్దరు వేగుల వారిని యెహోషువ యెరికో పట్టణం యొక్క రహస్యాలను ముందుగా తెలుసుకోవడము మంచిది అనుకుని నిర్ణయించి యెహోషువ యొక్క యెరికో పట్టణం యొక్క రహస్యాలను ముందుగా తెలుసుకోవడము మంచిదని అనుకొని ఆ పనికి ఇద్దరు వేగుల వారిని అంటే గూఢాచారులను పంపించినట్టుగా మనము చూస్తున్నాము. వారు వ్యాపారస్తుల వలె మారు వేషము వేసుకొని యెరికో నగరంలో ప్రవేశించి రాహాబు ఇంట్లో వారు బస చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క విషయము ఎలాగో రాజుకు తెలిసింది. రాహాబు ఇంట్లో వేగుల వారు వచ్చి ఉన్నారు అన్నటువంటి విషయము రాజుకు తెలిసినప్పుడు రాజు వెంటనే ఇక భటులను ఇక రాహాబు ఇంటికి పంపించినట్లుగా మనము చూస్తున్నాము. రాహాబు భటులతో ఏ విధంగా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నా ఇంటికి ఇద్దరు మనుషులు వచ్చిన మాట నిజమే, నా ఇంటికి ఇద్దరు మనుషులు వచ్చిన మాట నిజమే, వాళ్ళెవరో నాకు తెలియదు. వాళ్ళిద్దరూ పట్టణపు గవిని ముఖద్వారమున, పట్టణపు గవిని అంటే ముఖద్వారమున మూయక ముందే బయటికి వెళ్ళిపోయారు అని ఇక్కడ రాహాబు ఆ యొక్క భటులతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మీరు వెంటనే వెళితే, ఇప్పుడే వెంటనే వెళితే వారిని పట్టుకోగలరని ఆమె ఇక్కడ వారి మాటల్లో ఆమె యొక్క మాటలు నమ్మినటువంటి భటులు అక్కడ వెంటనే అక్కడ నుండి బయలుదేరి వేగుల వారిని పట్టుకొనుటకై వారు వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. రాజు పంపినటువంటి భటులు రాహాబు ఇంటికి వచ్చినప్పుడు వారు వచ్చిన మాట నిజమే, కానీ వారు ముఖద్వారం వేయ ముందుకే వెళ్లిపోయారు. మీరు వెంటనే ఇక్కడికి వెళ్ళి బయలుదేరినట్లయితే వారిని మీరు పట్టుకోవచ్చని రాహాబు చెప్పినటువంటి మాటలు విని ఆ యొక్క భటులు అక్కడి నుంచి వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. వారు ఎప్పుడైతే గవిని దాటారో గవిని ద్వారము మూసివేయబడినట్టుగా మనము చూస్తున్నాము. రాహాబు ఇద్దరు వేగులో వారిని తన మిద్దెపై ఉన్నటువంటి యొక్క జనప పెట్టెలో దాచిపెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క ఇద్దరి వేగుల వారిని కూడా మిద్దె పైన ఆమె దాచిపెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క దాచిపెట్టినటువంటి రాహాబు వారిని ఒక కోరిక కూడా కోరినట్టుగా మనము చూస్తున్నాము. వారు పండుకొనక ముందు రాహాబు వేగుల వారి దగ్గరికి వెళ్ళి ఆమె వారితో ఇలా ఈ విధంగా మాట్లాడుతుంది. రాహాబు వారి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మాట్లాడుతుంది, అయ్యలారా, యెహోవా దేవుడు మహాశక్తి మంతుడని, ఆయన ఈ దేశాన్ని మీకు ఇవ్వబోతున్నాడని మేము ఎరుగుదుము అని చెప్తుంది. ఒక వేశ్య స్త్రీ అయినప్పటి అయినప్పటికీ కూడా దేవుని యందు భయం ఉంచినటువంటి స్త్రీ అయి ఉంటుంది. ఆమె పంపినటువంటి వేగుల వారితో మాట్లాడుతుంది, మహాశక్తి మంతుడు మీ దేవుడు అని, ఆయన ఖచ్చితంగా ఈ దేశాన్ని మీకు అప్పగింపబోతున్నాడని మాకు మేము ఎరుగుదుము అని చెప్తుంది ఆమె. అందువల్ల మా దేశ నివాసులందరూ మిగులు భయపడుతున్నారని చెప్తుంది. వేశ్య అయినప్పటికీ కూడా ఆమె దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యొక్క శక్తిని తెలుసుకున్నటువంటి స్త్రీ అయి ఉంటుంది. అదే విధంగా ఈ యొక్క దేశాన్ని దేవుడు మీకు అప్పగించబోతున్నాడని మేము మాకు తెలుసు అని చెప్తుంది. అందువల్ల మా ప్రజలందరూ కూడా భయపడుతున్నారని వారికి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మీ దేవుడు మీకు తోడుగా ఉంటాడని మాకు తెలియను అని చెప్తుంది. మీ దేవుడు మీకు తోడుగా ఉంటాడని మాకు తెలియను అని చెప్తుంది. ఆయన ఎర్ర సముద్రంలో ఎలాగో ఆరిపోనట్లు చేసెనో, యోర్దాను తీరాన ఉన్న అమోరీయుల రాజైన సీహోనును అదే విధంగా ఓగును ఎలాగో సంహరించారో మాకు ఇక్కడ తెలియను అని చెప్తుంది. తెలిసినప్పుడు మా యొక్క గుండెలు ఇక్కడ కరిగిపోయాయని చెప్తుంది. ఒక అన్య అన్యురాలు అయినప్పటికీ కూడా ప్రభువునందు విశ్వాసం వచ్చినటువంటి స్త్రీ అయి ఉంటుంది. దేవుని యందు విశ్వాసం ఉంచిన స్త్రీ అయి ఉంటుంది. ఎర్ర సముద్రమును దేవుడు ఏ విధంగా దాటింపజేశాడో అదే విధంగా ఈ యొక్క ఓగును ఏ విధంగా అయితే రాజ్యాలను అక్కడ ఆ దేవుడైనటువంటి యెహోవా వారికి అప్పగించాడో ఆమె తెలుసుకున్నప్పుడు వారి యొక్క గుండెలు కరిగిపోయాయని, మేము చాలా భయపడ్డామని ఆమె వారితో చెప్పినట్టుగా చూస్తున్నాము. మీ దేవుడు పై ఆకాశానికి కింద భూమికి దేవుడే అని చెప్తుంది. ఒక అన్య స్త్రీ ఇక్కడ చెప్తుంది ఏమని అంటే, మీ దేవుడు పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే గాని దేవుడే అని చెప్తుంది ఆమె. మీ ఎదుట ఎంతటి పరాక్రమవంతులైనా కూడా ధైర్యాన్ని కోల్పోతారని ఆమె చెప్తుంది. అదేవిధంగా నేను మిమ్మలను ప్రాణాపాయం నుండి కాపాడాను కనుక మీరు యెరికో పట్టణాన్ని స్వాధీనము చేసుకునే సమయంలో నన్ను, నా తల్లిదండ్రులను, నా అక్క చెల్లెలను కాపాడండి అని, ఈ విధంగా చేస్తామని నాతో ప్రమాణము చేయండి అని వారితో ఆమె మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె వారితో ప్రమాణం చేయించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అన్యురాలు, అదే విధంగా ఒక వేశ్య వృత్తి చేస్తున్నటువంటి రాహాబు దేవుడైన యెహోవా మీద విశ్వాసం ఉంచింది. ఆయన మహాశక్తిమంతుడని అక్కడ తెలుసుకోగలిగింది. కనుక ఆమె మాట్లాడుతుంది, మీరు ఈ పట్టణాన్ని, దేవుడు మీకు ఈ పట్టణాన్ని అప్పగించుతాడని మాకు తెలుసు కనుక ఈ పట్టణాన్ని మీరు స్వాధీనము చేసుకునేటప్పుడు నన్ను, నా తల్లిదండ్రులను మీరు కాపాడమని వారితో ప్రమాణము చేయించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. రాహాబు వేగుల వారిని బయటికి పంపివేసినట్టుగా మనము చూస్తున్నాము. వేగుల వారికి ఇక్కడ రాహాబు కోరిక న్యాయమైనదిగా తోసినట్టుగా మనము చూస్తున్నాము. ఏదైతే రాహాబు వారిని అడిగిందో అది న్యాయపరంగా అని అడిగినట్టుగా వారు తెలుసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. వారు ఆమె కోరిన విధంగా చేస్తామని అక్కడ ప్రమాణము చేసినట్టుగా మనము చూస్తున్నాము. అయితే నీకొక ఆమెకు ఇక రాహాబుకు ఒక సలహాను వారు ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. నువ్వు ఇంటి కిటికీకి ఒక తొగరు ఎర్ర దారము కట్టి ఉంచాలని, ఇంటి వారందరూ కూడా ఇంట్లోనే ఉండాలని, ఎవరైనా ఇంటిలో నుండి బయటికి వెళ్ళినా ఇంటి కిటికీకి ఆ యొక్క తొగరము దారము లేకున్నా మీ ఇంటి వారి మరణానికి మేము బాధ్యులము కాదు అని ఇక్కడ అందుకు రాహాబు అంగీకరించినట్టుగా చూస్తున్నాము. వేగుల వారు ఆమెకు ఒక సలహా ఇచ్చారు. ఏ కిటికీ నుంచి అయితే మమ్మల్ని తీస్తున్నావో ఆ కిటికీ ఒక ఎర్ర దారము కట్టి ఉంచమని చెప్తున్నారు. అదే విధంగా ఎప్పుడైతే మేము ఈ పట్టణాన్ని స్వాధీనపరుచుకుంటామో అప్పుడు నీ యొక్క కుటుంబం అంతా కూడా ఈ ఇంట్లోనే ఉండాలి అని, ఎవరు కూడా బయటికి వెళ్ళకూడదని. ఒకవేళ ఆ విధంగా మీరు ఆ యొక్క ఎర్రని దారము లేకపోయినా, నీ కుటుంబం అంతా కూడా ఈ ఇంట్లో లేకపోయినా దానికి మేము బాధ్యులము కాము అని ఆమెకే చెప్పినట్టుగా చూస్తున్నాము. ఆమె దానికి అంగీకరించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. మర్నాడు రాహాబు తన ఇంటి యొక్క కిటికీకి ఒక తాడు కట్టి దాని ద్వారా ఆ ఇద్దరు వేగులను కోట బయటికి దించినట్టుగా మనము చూస్తున్నాము. రాహాబు సలహా ప్రకారము వేగుల వారు తమను వెతుకపోయినటువంటి భటులు తిరిగి వచ్చేంత వరకు కూడా మూడు రోజులు ఆ యొక్క కొండల్లో దాగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆ తర్వాత వారు వెళ్లి యెహోషువతో ఆ దేశమంతా కూడా యెహోవా మన చేతికి అప్పగించబోతున్నాడని, అక్కడి ప్రజలు మన భయము చేత ధైర్యము కోల్పోయి ఉన్నారు అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అయితే రాహాబు వారికి చేసినటువంటి సహాయం గురించి కూడా వారు అక్కడ వివరించి యెహోషువతో చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేలీలు చాలా సులభంగా యెరికో పట్టణాన్ని తమ యొక్క వశము చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. వారు రాహాబును అదే విధంగా ఆమె యొక్క కుటుంబ సభ్యులను మాత్రము సంహరించకుండా వదిలివేసినట్టుగా మనము చూస్తున్నాము. కొంతకాలము గడిచిన తర్వాత ఆ ఇద్దరు వేగులలో ఒకడైనటువంటి సల్మాను రాహాబును పెళ్లి చేసుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ సల్మాను కుమారుడే బోయాజు అయి ఉంటున్నాడు. బోయాజు కుమారుడే ఒబే ఒబే ఒబేదేదు ఒబేదేదు కుమారుడు యెషయి అయి ఉంటున్నాడు. యెషయి కుమారుడే దావీదు మహారాజు అయి ఉంటున్నాడు. ఈ విధంగా శపించబడినటువంటి పట్టణంలో నివసిస్తున్నటువంటి వేశ్య అయినటువంటి రాహాబు దేవుణ్ణి నమ్మడము వలన ఆమె కుటుంబము మరణము నుండి రక్షించబడింది. ఆమె ఇజ్రాయేల్ జనాంగంలో ప్రముఖ స్థానాన్ని పొందినట్టుగా మనము చూస్తున్నాము. ఐగుప్తు దేశంలో ఇజ్రాయేల్ ప్రజలు పస్కా గొర్రె పిల్లను వధించి దాని యొక్క రక్తము ద్వారబంధకములకు పూయడము వలన ఇక మృత్యు దేవత బారి నుండి వారు రక్షించబడినట్టుగా చూస్తున్నాము. మరణము నుండి తప్పించబడినట్టుగా మనము చూస్తున్నాము. రాహాబు తొగరు ద్వారము కట్టినందున ఆమె కుటుంబం అంతా కూడా మరణము నుండి కాపాడబడినట్లుగా మనము చూస్తున్నాము. పస్కా గొర్రెపిల్ల యేసు క్రీస్తుకు సూచనగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యేసు ప్రభు శిలువ పైన కార్చినటువంటి రక్తము మానవ జాతిని రెండవ మరణం నుండి అనగా నిత్య నరకము నుండి కాపాడబడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. హెబ్రీ రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ఒకటి ముప్పై ఒకటవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులు అవిధేయులతో పాటు నశింపకపోయెను అని వాక్యము సెలవిస్తుంది. రాహాబు వేశ్య అదే విధంగా అన్యురాలు అయినప్పటికీ కూడా ప్రభు అయినటువంటి యెహోవా దేవుని యందు విశ్వాసం ఉంచింది. దేవుని యొక్క భయమును ఆమె తెలుసుకుంది. దేవుడు మహాశక్తిమంతుడని, అతడు గొప్ప కార్యాలు చేయగలుగుతాడని, ఆ యొక్క పట్టణాన్ని అప్పగిస్తాడని తెలుసుకొని విశ్వసించి ప్రభు ఎప్పుడైతే వేగుల వారిని యెహోషువ పంపాడో వారిని కాపాడి సంరక్షించి తాను తన కుటుంబం కూడా రక్షించబడినట్లుగా చూస్తున్నాము. అదే విధంగా యేసుక్రీస్తు వంశావళిలో ఒక వేశ్య, ఒక అన్యురాలైనటువంటి స్త్రీ చేర్చబడినట్టుగా చూస్తున్నాము. మన జీవితంలో మనం ఏ విధంగా ఉన్నామో, రాహాబు వేశ్య అన్యురాలు అయినప్పటికీ కూడా యెహోవా దేవుని యందు విశ్వాసం ఉంచింది. మన జీవితంలో క్రైస్తవులంగా క్రీస్తుని కలిగినటువంటి వారంగా మనము ఈ రోజు ఏ విధంగా ఉన్నాము అని మనల్ని మనము సరి చేసుకున్నామో, సరిదిద్దుకున్నామో, దేవుని యందు పూర్తి విశ్వాసం ఉందామో, మన దేవుడు మహాశక్తిమంతుడని ఒక వేశ్య, ఒక అన్యురాలు నమ్మింది. మన దేవుడు పరాక్రమ మంతుడై ఉంటున్నాడు.
ఆశ్చర్య క్రియలు జరిగించువాడై ఉంటున్నాడు, అద్భుతములు చేయు దేవుడై ఉంటున్నాడు. కనుక దేవుని యందు మనందరం కూడా విశ్వాసం నుంచి ఆయన సన్నిధానంలో నిత్యము ఉండేటువంటి వారంగా మనము ఉందాము. దేవుడి ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో కూడా ఫలభరితము చేయును గాక. ఆమేన్. ఇట్టి వాక్యం ద్వారా మనందరం కూడా ఆశీర్వదించబడదము గాక. ఆమేన్.